अमर है వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. Congress party, Congress party, Congress party. Y S Rajasekhar Reddy, Y S Rajasekhar Reddy, Y S Rajasekhar Reddy, Y S Rajasekhar Reddy, Y S Rajasekhar Reddy.
कब तक सूरज चांद रहेगा, कब तक सूरज चांद रहेगा। वाईएसआर, वाईएसआर, कब तक सूरज चांद रहेगा। वाईएसआर, वाईएसआर, जोहार जोहार। कब तक सूरज चांद रहेगा।
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు దిగవంత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇలా కాంగ్రెస్ పార్టీ భవన్లో మరి వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు గంగారెడ్డి గారు, మరి శ్రీనివాస్ గారు, మరి అందరూ మరి పాల్గొనడం జరిగింది. మరి ఇవాళ రాజశేఖర్ రెడ్డి గారు భారతదేశ చరిత్రలో వారి యొక్క పేరు చరిత్రలో నిలిచిపోయింది. ఎందుకంటే ఇలా ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి వారు రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఎన్నో పేదలకు సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పేదలకు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ఎందరో పేదాది పేద వర్గానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు మరి వారు ఆరోగ్యపరంగా ఎంతో సహాయం చేసినటువంటి ఘనత ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, పేదలకు భూములు కావచ్చు, మరి సంక్షేమ పథకాలు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మరి సంక్షేమ పథకాలు కావచ్చు, రెసిడెన్షియల్ స్కూళ్ళు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు మరి వారి హయాంలో చేయడం జరిగింది. మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం జరిగింది, స్కూల్ బిల్డింగ్లు అభివృద్ధి చేయడం జరిగింది, రోడ్లు వేయడం జరిగింది. చాలా కార్యక్రమాలు మరి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి చేయడం జరిగింది. వారిని ఈ తెలుగు జాతి తరతరాలుగా మరి ఎప్పుడు మరవదని, మరి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కార్యకర్తలు వారికి ఎప్పుడు ఈ జన్మలో కూడా మరవరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే వారి యొక్క అడుగుజాడల్లో మరి మేమందరము మరి చిన్న మరి మా కోఆపరేటివ్ సంఘాలను కూడా వారు బలోపేతం చేయడం జరిగింది. మరి కోఆపరేటివ్ సంఘాలను కూడా వారి ఆధ్వర్యంలో మరి ఆనాడు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ NIZAMABAD జిల్లాలో కోఆపరేటివ్ సంఘాలు మరి అభివృద్ధి చెందినాయంటే because of మరి మన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారని చెప్పక తప్పదు. మరి కాబట్టి వారి ఆశయ సాధన కోసం మనమందరము ఖచ్చితంగా కృషి చేసి మరి పార్టీ కార్యకర్తలను, పార్టీని మరి ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వారికి మరోసారి నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.
గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ భవన్లో జిల్లా Congress party, city Congress party, Congress party నాయకులంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఐడిఎస్ఎంఎస్ అధ్యక్షులు తారాచంద్ గారు, మన సేవాదళ అధ్యక్షులు సంతోష్ గారు, ఎన్ఎస్ఐ వేణురాజు గారు, ప్రమోద్ గారు, ప్రవీణ్ గారు, మిగతా సోదరులందరికీ నేను పేరు పేరున నమస్ నమస్కారాలు తెలుపుతూ, రాజశేఖర్ రెడ్డి గారు చేసినట్టి సంక్షేమ పథకాలు మొట్టమొదట రైతాంగానికి కరెంటు మాఫీ వేయడం జరిగింది. ఎందుకనంటే పేదల పట్ల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పేదలకు ఎన్నో రకాల సాయం చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆ రోజు ఒకేసారి రైతు రుణమాఫీ చేసి రైతుల్లో రైతుల కళ్ళల్లో ఆనందాలు చూసినటువంటి సందర్భం. అదే కాకుండా ఇలా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఎన్నో సంక్షేమ పథకాలు చేసి పేద ప్రజలని, బడుగు బలహీన వర్గాలని ఆదుకున్నటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ శ్రేణులంతా వారి అడుజాడలో ఈ రోజు వరకు కూడా నడుస్తూ ఉన్నారని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా వారి అడుగుజాడల్లో నడుస్తూ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ పేదలకు ఎంతో సేవలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డిని మరవలేదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ.